హాయ్ అండి, అందరూ నమస్తే, దీపావళి శుభాకాంక్షలు. చూడండి, ఇగో రాత్రి మా కన్నయ్య తుపాకీ కొన్నాడు. ఇప్పుడు చూడండి వెరైటీ ఉందన్నమాట ఈ తుపాకీలు. అంటే చూడండి, ఇగో ఇది వరకు లేదండి, ఇప్పుడు కొత్తగా చూస్తాం ఇన్ని సంవత్సరాలు బట్టి. చూడండి, ఇవంటే బాంబులట. మేమే ఆశ్చర్యపోయాం, మేము ఎప్పుడు చూడలేదు. అయితే ఇదైతే 25 రూపాయలు అంట, 3 ఉన్నాయి దీంట్లో. ఊరికే మా కన్నయ్య తీయడం రాక చించేసాడు మొత్తం ఎట్ట పడితే అట్ట. తర్వాత ఇదంటే 50 అంటే ఏముందండి ఇందులో 50? ఏమీ లేదు.
ఇది 100.
ఇదిగో ఇదేమో 100 అంట. కాకపోతే ఏంటంటే ఇంకా చిన్నపిల్లలు కదండి, ఏడుస్తున్నారని కొన్నాను. అయితే ఇంకా మా చిన్న అబ్బాయి అయితే అసలు బాంబులు పండగ వచ్చింది అనుకోండి అసలు ఒప్పుకోడు. ఏమంటాడు, ఎందుకు మా మనం ఎన్ని బాంబులు కాలుస్తామో అంత డబ్బులు వేస్ట్, ఆ డబ్బులు ఎవరికైనా పేదవాళ్ళకి పెడదామని ఒకటే నిర్ణయం తీసుకున్నాడండి. కాకపోతే ఏంటంటే ఇంకా మేము రాత్రి ఏం బాంబులు కాల్చలేదు. ఎందుకంటే ఇగో వీళ్ళు చిన్నపిల్లలు కదా ఏడుస్తారని ఇద్దరికి, ఆ అక్కకి తమ్ముడికి చెరొకటి కొన్నాము. ఇంక వీటితోనే మేము సరిపెట్టామన్నమాట. మేము బాంబులు ఏం కొనలేదు. ఎందుకంటే అవి 3000 2000 పెట్టే బదులు నాకు 2-3 రోజులు వాళ్ళకి భోజనం సరిపోద్దండి ఆ డబ్బులు. అందుకని నేను బాంబుల జోలికి కూడా వెళ్ళలేదు, ఇంకా ఎందుకులేని సరిపెట్టాను అనమాట. అంటే ఇంకా రేపు నిన్న ఈరోజు పండగ కదండి, బాంబులు కాలుస్తారు కదా, వెళ్ళలేదు భోజనాలు వడ్డీయడానికి కూడా. ఇక రేపు అయితే వెళ్తాం మేము, బుధవారం రేపు వెళ్ళి కొంతవరకు అంటే ఏది అయితే అది వండి పెడతాను. కాకపోతే మేము ఏంటంటే ఈ పండగకి బాంబులు కాల్చి మీద వేస్తారు, వాళ్ళు ఎక్కడేస్తారో తెలియదు కదండి, అందుకని భయపడి అయితే వెళ్ళలేదు. దయచేసి వీడియో చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అవి చూపించిన అయ్యో.
కట్టి అది ఎలాగుందో చూడండి. ఇగో ఇలా తీసి దీనికంటే ఇలా పెట్టాలట. నాకు రాలేదు, మా కన్నయ్య చాలా ట్రై చేసి పెట్టాడు. వాళ్ళే ఫస్ట్ చూపించారు మాకు, కానీ ఎలా పెట్టాలో తెలియలేదు. తర్వాత ఏమో మా కన్నయ్య ఇంటికి వచ్చినా తీసాడండి. ఇలా తీసి ఇలా పెట్టి అబ్బో పేలాలంట, పేలుతుంది. అసలు చూడండి ఎలాగుందో. అంటే ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ఏంటంటే అసలు విచిత్ర విచిత్రాలు ఉనే కొంది ఇంకా ఏం మారుతాయో కూడా తెలీదు. మళ్ళీ ఇలా తీయడం ఎలాగంటే అబ్బో పేలిపోతుందండి. అసలు భలే కనిపెట్టారనమాట తుపాకీలు కూడా. ఇది ఒక విచిత్రం చూడటానికి కూడా సంవత్సరం సంవత్సరం. ఇగో ఇలా తీశాడు, ఇలా చించి ఇది ఇలా తీయాలన్నమాట. ఓపెనింగ్ తీసి దీంట్లో పెట్టాలి. అమ్మో ఎక్కడ చినిగిపోతుంది, గట్టిగా ఉందండి, నాకు రావట్లేదు ఇది. కట్టి చాలు.